జనవరి ఫస్ట్ వస్తుంది కదా, మన ఇంట్లోనే కలర్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
Let's go.
Colours yellow, red, green, pink colour కుంకుమ, రెడ్ కుంకుమ. మనం వైట్ బట్టలకు వేసుకుంటాం కదా ఉజాల బ్లూ కలర్. ఈ కలర్స్తో నేను రంగులు తయారు చేస్తాను చూడండి. ముందు రెడ్ కలర్ వేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా. ఇది బాగా కలుపుకొని 2 స్పూన్లు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకోండి. మళ్ళీ కలర్ కలిపింది మళ్ళీ వేరే దాంట్లో పెట్టకుండా చేయగడుక్కొని కలుపుకోండి. మళ్ళీ కలర్ అంటితే బాగోదు. చూడండి, మంచి ఆరెంజ్ షేడ్ వచ్చింది కలరు. నెక్స్ట్ వేరే కలర్ కలుపుతున్నా చూడండి, ఎల్లో కలరు. ఇందుట్లో చక్కగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. చూడండి, వాటర్ పోస్తుంటేనే కలర్ ఎల్లోగా వచ్చేసింది. దీన్ని బాగా కలుపుకోండి. చూడండి కలర్ ఎంత బాగుందో, ఎల్లో కలర్. నెక్స్ట్ వేరే కలర్ కలుపుతున్నా చూడండి, గ్రీన్ కలర్ వేస్తున్నా. లైట్ గ్రీన్ రావాలంటే కొంచెం వేసుకోండి, డార్క్ రావాలంటే డబ్బా మొత్తం పోసేయండి. చూడండి కలర్ ఎలా వస్తుందో.
చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వేరే కలర్ కలుపుతున్నా చూడండి. కుంకుమ వేస్తున్నాను పింక్ కలర్ది. బొంబాయి రవ్వ ఉండలా కడుతుంటుంది, అందుకని ఎక్కువ idllyravvaతోనే కలుపుకోండి. idllyravva బాగుంటుంది. మీకు పింక్ కలరు కుంకుమ లేకపోతే బీట్రూట్ జ్యూస్ అయినా సరే కలిపి వడగట్టి వేసుకోండి. మీకు లైట్ పింక్ కావాలంటే కొంచెం వేసుకోండి, డార్క్ పింక్ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేను డార్క్ కలుపుతున్నాను చూడండి. మనం తక్కువ బడ్జెట్తోనే ఇంట్లోనే colours తయారు చేసుకోవచ్చు. ఇదిగో చూడండి కలర్ ఎంత బాగా వస్తుందో. నెక్స్ట్ ఇంకో కలర్ కలుపుతున్నా చూడండి, బ్లూ కలర్. చూడండి, ఇది వాటర్ వేయకుండా బ్లూ కలర్ బాగా వస్తుంది, రాయల్ బ్లూ కలర్. మనం ఇవి మరీ ఎండలో పెట్టక్కర్లేదు, లైట్ ఎండ వస్తే చాలు, అవే ఆరిపోతాయి గాలికి. బాగా ఎండలో పెడితే కలర్లు షేడ్ అయిపోతాయి. కలర్ చూడండి ఎంత బాగుందో, రాయల్ బ్లూ కలర్ వచ్చింది. నెక్స్ట్ వేరే కలర్ కలుపుతున్నా చూడండి. కుంకుమ వేస్తున్నా, కుంకుమ కలరు. ఇదిగో చూడండి, మంచి నిండు మెరూన్ కలర్ వచ్చింది. కలుపుతున్నా చూడండి, అన్నీ మిక్సింగ్.
Orange, yellow, green. ఈ మూడు కలర్లు కలుపుతున్నాను, ఏ కలర్ వస్తుందో చూద్దాం. ఆ మూడు కలర్లు కలిపితే పెసరపచ్చ కలర్ వచ్చింది చూడండి, కలర్ ఎంత బాగుందో. నెక్స్ట్ వేరే కలర్ కలుపుతున్నా చూడండి. రెడ్ కలరు లైట్గా కలిపితే ఆరెంజ్ కలర్ వస్తుంది. చూడండి ఆరెంజ్ కలర్ వచ్చేసింది. రెండు కలర్లు తేడా చూడండి. ఇది ఏమో ఎక్కువ వేసాము నిండుగా వచ్చింది, ఇది తక్కువ వేసాం కాబట్టి ఆరెంజ్ కలర్ వచ్చింది. మనం తయారు చేసిన కలర్లు చూద్దాం రండి. Yellow colour, maroon colour, green, నిండు ఆరెంజ్ కలరు, రాయల్ బ్లూ, పెసరపచ్చ, pink colour, light orange colour. చూడండి ఈ colours అన్నిటికీ మనకు బయట అమ్ముతారు చమ్కీలు, అవి తీసుకొచ్చి వీటిలో కలుపుకుంటే మంచి షైనింగ్ ఉంటుంది, బాగుంటుంది.
వావ్ నాని, colours చాలా బాగున్నాయి, బాగా చేసావు. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. Bye.